ముందుగా ఛానల్ వారికి జై భీమ్ తెలియజేసుకుంటూ, సార్, ఈరోజు ఈ అనంతపురం పట్టణము మరియు జిల్లా వ్యాప్తంగా దాదాపు కొన్ని సంవత్సరాలుగా వడ్డీ వ్యాపారం చేస్తున్నటువంటి కొంతమంది అసాంఘిక శక్తులు, సంఘ విద్రోహ శక్తులు ఈరోజు పేదవారి చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న ఉద్యోగస్తుల దగ్గర, అదేవిధంగా చాలా పేదరికంతో నలిగిపోతున్న వారి దగ్గర వారానికి 10 రూపాయల ప్రకారం వసూలు చేస్తూ వారి రక్తమాంసాలని పీల్చినట్టు ఈ వ్యక్తులకి 2 టౌన్ సిఐ గారు శ్రీకాంత్ సార్ గారు మొన్న కాక మొన్న అందరికీ ఒక ప్రెస్ మీట్ ద్వారా అధిక వడ్డీలు ఎవరైనా చెల్లిస్తే, ఎవరైనా ఇస్తే వారికి చట్టపరమైన చర్యలు తీసుకున్న థర్డ్ డిగ్రీ కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ పూర్తి మద్దతు మాకుంది, ఎవరు అధిక వడ్డీలు వసూలు చేస్తే వారిని ఉపేక్షించే ప్రసక్తి లేదని చెప్పడం జరిగింది. అయితే సార్, మీరు ఆ విధంగా ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం వల్ల వారికి వడ్డీలు తీసుకున్నటువంటి అధిక వడ్డీలతో నలిగిపోతున్నటువంటి వ్యక్తులకి, పేదరికంలో నలిగిపోతున్న వ్యక్తులకి ఒక భరోసా ఇచ్చారు, ఒక ధైర్యం ఇచ్చారు. అయితే నిన్న మరీ ఒక సంఘటన, ఎక్కడ టీవీ టవర్ ఏరియాలో అధిక వడ్డీలు వసూలు చేసినటువంటి రామాంజీ అనే వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తితో 1,00,000 రూపాయలు తీసుకుంటే వడ్డీ కట్టాలా, అసలు కూడా కట్టేయాలని చెప్పి ఇక్కడ చూడండి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ అనంతపురం జిల్లాలో రాణినగర్, భవానీ నగర్, అదేవిధంగా నాయక్ నగర్, అదేవిధంగా టీవీ టవర్ కొట్టాలు, ఇవన్నీ కూడా అధిక వడ్డీలు వసూలు చేస్తున్నారు. పోలీసు వారు అనుకుంటే వీరి మీద ఉక్కుపాదం మోపి వీరిని అధిక వడ్డీలతో నలిగిపోతున్న వ్యక్తులని ఖచ్చితంగా మీరు భరోసా ఇస్తారని, మరి ఇంకోసారి వారిని పిలిపించి మరీ కౌన్సిలింగ్ ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. అయితే సార్, మీరు ఖచ్చితంగా మీరు అనుకుంటే అధిక వడ్డీల్ని గతంలో గోర్ణ మాధవ్ గారు కానీ, అదే బి శ్రీనివాసులు గారు కానీ అధిక వడ్డీలు లేకుండా రూపాడడం జరిగింది. అయితే కొద్ది కాలం తర్వాత ఈ ప్రభుత్వం మారినాక, ఈ ప్రభుత్వం మారినప్పుడు మరీ వారు ఉద్రేకపరుస్తూ, ఉద్రేకమైన మాటలు మాట్లాడుతూ, అసాంఘిక మాటలు మాట్లాడుతూ, అసాంఘిక శక్తులు ఈ అధిక వడ్డీలు ఇస్తున్నటువంటి వీరు దౌర్జన్యాలు, వారి యొక్క శారీరక బలము అంతా చూపించి వాళ్ళని నలిగిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ అరకటుంటే డైరెక్ట్ ఎస్పీ గారు రంగంలో దిగి ఒక టీం ఏర్పాటు చేసి, దీనికి ఒక టీం, ఒక కమిటీని ఏర్పాటు చేసి, ఒక టీం ఏర్పాటు చేసి పోలీసులు, ఎస్ఐలు, సిఐలు అందరూ కలిసి ఈ ప్రజల యొక్క అధిక వడ్డీతో నలుగుతున్న వాళ్ళని అందరినీ కూడా.